హలో నమస్తే, journalist ynr. ఆంధ్రప్రదేశ్లో మంత్రులకు రేటింగ్స్ ఇచ్చారు, ర్యాంకులు ఇచ్చారు ఆంధ్రప్రదేశ్ cm chandrababu నాయుడు. చంద్రబాబు నాయుడు పాలనలో చాలా సందర్భాల్లో చూస్తూ ఉంటాం, వాళ్ళ మంత్రుల పనితీరుపైన, నాయకత్వం పనితీరుపైన, ఎమ్మెల్యేల పనితీరుపైన ఎప్పటికప్పుడు ఐవీఆర్ఎస్తో సర్వేలు చేస్తుంటారు. ఇటీవల నాకు కూడా 2-3 కాల్స్ వచ్చాయి ఆంధ్రప్రదేశ్లోని కొంతమంది నాయకుల పనితీరు ఏంటి అని. బహుశా ఏపీ దానిలో ఉందేమో, నాకు కూడా ఫోన్స్ వచ్చాయి కొంతమంది నాయకుల పనితీరు ఎలా ఉంది అనే దానిపైన. సో ఆంధ్రప్రదేశ్లో ఈ ప్రాక్టీస్ ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న చాలా సందర్భాల్లో చేస్తూ వచ్చారు. ఎప్పటికప్పుడు వాళ్ళ పనితీరు ఎలా ఉంది, ఏంటి, ఎలా మార్చుకోవాలనే దానిపైన వాళ్ళకి నివేదికలు ఇస్తూ ఉంటారు. సో ఈరోజు క్యాబినెట్ మీటింగ్ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు మంత్రులందరికీ కూడా వాళ్ళ వాళ్ళ ప్రోగ్రెస్ రిపోర్ట్ ఇచ్చారు. అయితే ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తొలిసారిగా, బహుశా తొలిసారిగా, నాకు గుర్తున్నంత వరకు తొలిసారిగా pawan kalyan గారి క్యాబినెట్ మీటింగ్కి అటెండ్ అవ్వలేదు అనారోగ్య కారణాలతోటి. సో pawan kalyan అటెండ్ అవ్వలేదు, మిగతా వాళ్ళంతా అటెండ్ అయ్యారు. ఈ క్యాబినెట్ మీటింగ్లో ఇచ్చిన ర్యాంకింగ్స్ని ఒకసారి చూద్దాం. ర్యాంకింగ్స్ని చెప్తాను, తర్వాత దీనిపైన ఒక చిన్న లిటిల్ బిట్ అనాలిసిస్ చేద్దాం. సో మొదటి స్థానంలో ఎన్ఎండి farooq ఉన్నారు. ఆయన గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారి క్యాబినెట్లో మంత్రిగా పనిచేశారు, తర్వాత శాసనమండలి డిప్యూటీ చైర్మన్గా పనిచేశారు, సీనియర్ పొలిటీషియన్, నంద్యాలకు సంబంధించిన నాయకుడైన. సో తర్వాత రెండవ స్థానంలో kandula durgesh ఉన్నారు. అంటే ఇవన్నీ కూడా ఫైల్స్ ఎవరు ఎంత క్విక్గా క్లియర్ చేస్తున్నారు అనే దాన్ని బేస్ చేసుకుని బహుశా ఇచ్చిన రేటింగ్స్గా చెప్తున్నారు. kandula durgesh జనసేన పార్టీకి సంబంధించిన మంత్రి. సో ఈయన రాజమండ్రి రూరల్ నుంచి విజయం సాధించారు మొన్న. kandula durgesh సెకండ్ ప్లేస్లో ఉన్నారు. కొండపల్లి శ్రీనివాస్ విజయనగరం జిల్లాకు సంబంధించిన మంత్రి, ఆయన థర్డ్ ప్లేస్లో ఉన్నారు. nadendla manohar జనసేన పార్టీకి సంబంధించిన మంత్రి, ఈయన నాలుగో ప్లేస్లో ఉన్నారు. అలాగే డోలా బాల వీరాంజనేయ స్వామి కొండేపి నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు, సీనియర్ తెలుగుదేశం పార్టీ నేత, ఈయన ఐదో స్థానంలో ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఆరో స్థానంలో ఉన్నారు. ముఖ్యమంత్రి కంటే ముందున్నారు ఇద్దరు జనసేన పార్టీకి సంబంధించిన మంత్రులు, nadendla manohar అండ్ kandula durgesh. అలాగే ఏడో స్థానంలో సత్యకుమార్, భారతీయ జనతా పార్టీ నుంచి ఉన్న ఏకైక మంత్రి. సో అలాగే nara lokesh ప్రభుత్వంలో నంబర్ 2గా కొనసాగుతున్నారు. ఈయన nara lokesh 8వ స్థానంలో ఉన్నారు. అలాగే బీసీ జనార్దన్ రెడ్డి 9వ స్థానంలో ఉన్నారు. pawan kalyan జనసేన పార్టీ అధినేత, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి pawan kalyan 10వ స్థానంలో ఉన్నారు. సవిత ఈమె అనంతపురం జిల్లాకు సంబంధించిన నాయకురాలు 11వ స్థానంలో ఉన్నారు. కొల్లు రవీంద్ర 12వ స్థానంలో ఉన్నారు. గొట్టెపాటి రవికుమార్ 13వ స్థానంలో ఉన్నారు. నారాయణ మున్సిపల్ శాఖ మంత్రి 14వ స్థానంలో ఉన్నారు. టీజీ భరత్ 15వ స్థానంలో ఉన్నారు. ఆనం రామనారాయణ రెడ్డి 16వ స్థానంలో ఉన్నారు. అచ్చెన్నాయుడు తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్ శాఖ మాజీ అధ్యక్షులు అచ్చెన్నాయుడు 17వ స్థానంలో ఉన్నారు. రాంప్రసాద్ రెడ్డి కడప జిల్లాకు సంబంధించిన మంత్రి 18వ స్థానంలో ఉన్నారు. సంధ్యారాణి, గుమ్మడి సంధ్యారాణి విజయనగరం జిల్లాకు సంబంధించిన మంత్రి, ఉమ్మడి విజయనగరం జిల్లా, ఈమె 19వ స్థానంలో ఉన్నారు. వంగలపూడి అనిత హోంమంత్రి 20వ స్థానంలో ఉన్నారు. అలాగే అనగాని satya prasad రెవెన్యూ శాఖ మంత్రి, ఉమ్మడి గుంటూరు జిల్లాకు సంబంధించిన మంత్రి 21వ స్థానంలో ఉన్నారు.
నిమ్మల రామానాయుడు 22వ స్థానంలో ఉన్నారు. నీకు 15,000 నీకు 15,000 అంటూ ఈయన గడిచిన ఎన్నికల సందర్భంగా బాగా ఫేమస్ అయ్యారు. నిమ్మల రామానాయుడు ఇరిగేషన్ శాఖ మంత్రి 22వ స్థానంలో ఉన్నారు. పార్థసారథి ఈయన 23వ స్థానంలో ఉన్నారు, కృష్ణా జిల్లాకు సంబంధించిన మంత్రి. 24వ స్థానంలో పయ్యావుల కేశవ్ ఉన్నారు. అలాగే 25వ స్థానంలో చిట్ట చివరి స్థానంలో సుభాష్ వాసంశెట్టి ఉన్నారు. సో ఈయన తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించిన మంత్రి. సో మొత్తం 25 మందిలో మొదటి స్థానంలో ఎన్ఎండి farooq, చివరి స్థానంలో సుభాష్ వాసంశెట్టి ఉన్నారు. దీంట్లో ఇంట్రెస్టింగ్ ఉన్న కొన్ని ఇష్యూస్ చెప్తాను నేను. జనసేన పార్టీకి సంబంధించి మొత్తం ముగ్గురు మంత్రులు ఉంటే ముగ్గురులో ఇద్దరు టాప్ 5లో ఉన్నారు, బాగా పర్ఫామ్ చేస్తున్నారు. అలాగే భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ఉన్న ఒకే ఒక మంత్రి, ఆయన కూడా బాగా పర్ఫామ్ చేస్తున్నట్టుగా భావించాలి, 7వ స్థానంలో ఉన్నారు సత్యకుమార్. అలాగే nara lokesh 8వ స్థానంలో, చంద్రబాబు నాయుడు గారు 6వ స్థానంలో ఉన్నారు. సో ఎన్ఎండి farooq కంటే కూడా చంద్రబాబు నాయుడు గారు, nara lokesh గారు వెనకబడి ఉన్నారు పర్ఫార్మెన్స్లో అనేది అర్థమవుతుంది. దాంతోపాటు pawan kalyan nara lokesh కంటే, చంద్రబాబు నాయుడు కంటే, తమ పార్టీకి సంబంధించిన ఇద్దరు మంత్రుల కంటే వెనకబడి ఉన్నారు. pawan kalyan ఫైళ్ల క్లియరెన్స్లో 10వ స్థానంలో ఉన్నారు. మొత్తం 25 మందిలో 10వ స్థానంలో pawan kalyan కంటిన్యూ అవుతున్నారు. దీంతోపాటు ప్రభుత్వానికి సంబంధించిన కీలకమైన శాఖలుగా మనం ఎక్కడ చూస్తామంటే ఎక్కువ ఫైల్స్ పెండింగ్లో ఉండేవి ప్రభుత్వానికి ప్రజలతోటి, లేకపోతే భూములు ఉన్న వాళ్ళతోటి, లా అండ్ ఆర్డర్ తోటి, వీటన్నిటితో సంబంధం ఉండే మంత్రిత్వ శాఖలను ఒకసారి చూస్తే కీలకమైన మంత్రిత్వ శాఖలు ఏముంటాయంటే ప్రభుత్వంలో ఆర్థిక శాఖ, రెవెన్యూ శాఖ, హోంశాఖ. వెరీ అన్ఫార్చునేట్లీ ఈ మూడు శాఖలకు సంబంధించిన మంత్రుల పనితీరు చాలా దారుణంగా ఉంది అని చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన రిపోర్ట్ని బట్టి చూస్తే మనకు అర్థమవుతుంది. ఈ మూడు ప్రధానమైన శాఖలకు ప్రాతినిధ్యం వహిస్తున్న ముగ్గురులో పయ్యావుల కేశవ్ చివరి నుంచి 2వ స్థానంలో ఉన్నారు, 24వ స్థానంలో ఉన్నారు క్యాబినెట్లో ఆయన ఫైల్ క్లియర్ చేయడంలో. బహుశా ఆయనకి వర్క్ బర్డెన్ కూడా ఎక్కువ ఉంటుంది, ఆర్థిక శాఖకు సంబంధించిన ఫైల్స్ ఇవి చాలా ఎక్కువగా ఉంటాయి. ఆయన 24వ స్థానంలో ఉన్నారు. అంటే ప్రభుత్వంలో చాలా యాక్టివ్గా ఎప్పటికప్పుడు క్లియర్ అవ్వాల్సిన ఫైళ్ళు ఫినాన్స్ డిపార్ట్మెంట్లో ఉంటాయి. సో ఫినాన్స్ డిపార్ట్మెంట్ మంత్రిగా పర్సన్గా చూడాల్సిన అవసరం లేదు. ఆ శాఖలో ఫైళ్ళ క్లియరెన్స్ చాలా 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 మందకొడిగా వెళ్తోంది. 24వ స్థానంలో ఆర్థిక శాఖ ఉంది అని అర్థం చేసుకోవాలి. దాంతోపాటు హోంశాఖ మంత్రి అనిత గారు ప్రాతినిధ్యం వహిస్తున్నారు, ఆమె 20వ స్థానంలో ఉన్నారు. హోంశాఖ కూడా చాలా ఎఫెక్టివ్గా పనిచేయాల్సిన శాఖ. హోంశాఖ కూడా మొత్తం ప్రభుత్వంలో టాప్ 3 పోర్ట్ఫోలియోస్లో హోమ్, రెవెన్యూ అలాగే ఆర్థిక శాఖ ఉంటాయి. ఆ మూడు శాఖల్లో కూడా ఫైల్ క్లియరెన్స్ చాలా ఆలస్యంగా జరుగుతుందనే విషయం అర్థమవుతుంది. 20వ స్థానంలో హోంశాఖ ఉంటే, 24వ స్థానంలో ఆర్థిక శాఖ ఉంటే, 21వ స్థానంలో రెవెన్యూ శాఖ ఉంది. రెవెన్యూ శాఖ మంత్రి అనగాని satya prasad 21వ స్థానంలో ఉన్నారని ఆయన రెవెన్యూ శాఖ ప్రాతినిధ్యం వహిస్తున్నారు. రెవెన్యూ శాఖలో కూడా గుట్టల కొద్ది ఫైల్స్ ఉంటాయి, ఎక్కువ ఫైల్స్ రెవెన్యూ శాఖలో ఉండే పరిస్థితి ఉంటుంది. సో ఈ మూడు శాఖలకు సంబంధించిన పనితీరు చాలా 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 వెనకబడి ఉంది అనే విషయాన్ని చంద్రబాబు నాయుడు గారు ఈరోజు క్యాబినెట్ సాక్షిగా చెప్పినట్టుగా అర్థం చేసుకోవాలి. దీంతో పాటు నిమ్మల రామానాయుడు, ఇది కూడా కీలకమైన శాఖ. ప్రభుత్వానికి సంబంధించి పర్టికులర్గా ఆంధ్రప్రదేశ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూసినప్పుడు అత్యంత కీలకమైన శాఖ ఇరిగేషన్ శాఖ. ఇరిగేషన్ శాఖ పనితీరు మొత్తం క్యాబినెట్లో ఉన్న 25 మంది మంత్రులు 22వ స్థానంలో ఉన్నారు ఆయన.
సో ఇరిగేషన్ శాఖ మంత్రి కూడా సరిగా పనిచేయట్లేదు, ఎఫెక్టివ్గా పనిచేయట్లేదు అనే విషయం అర్థమవుతుంది. అలాగే రెవెన్యూ శాఖ, ఆర్థిక శాఖల పరిస్థితి కూడా అలాగే ఉందనే విషయం అర్థమవుతుంది. వీళ్ళు ముగ్గురు కూడా, ఇటు నిమ్మల రామానాయుడు కానీ, అలాగే satya prasad కానీ, అలాగే పయ్యావుల కేశవ్ కానీ పార్టీలో చాలా సీనియర్ శాసనసభ్యులుగా ఉన్నారు. పార్టీకి సంబంధించిన అత్యంత ముఖ్యమైన సీనియర్ నాయకులుగా ఉన్నారు. వీళ్ళు ముగ్గురు కూడా అత్యంత కీలకమైన శాఖల్ని నిర్వహిస్తున్నారు. వీళ్ళు ముగ్గురు కూడా అత్యంత వెనకబడ్డం అనేది ప్రభుత్వ పనితీరు పైన కూడా ప్రభావం చూపించే పరిస్థితి ఉంటుంది. ఇది కూడా ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్గా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్లో ఇది కూడా ఒకటిగా చూడాల్సిన అవసరం ఉంటుంది. దాంతోపాటు మున్సిపల్ శాఖ, సిఆర్డిఏ, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో అమరావతి నిర్మాణము, సిఆర్డిఏ ఇవన్నీ కూడా మనం మాట్లాడుకుంటున్నాం. ప్రభుత్వానికి సంబంధించిన టాప్ ప్రయారిటీస్లో అమరావతిలో రాజధాని నిర్మాణం ఒకటి ఉంది కాబట్టి, సో ఆ శాఖకు సంబంధించిన పనితీరు, ఆ శాఖని చూస్తున్నటువంటి మంత్రి నారాయణ పనితీరు కూడా గొప్పగా లేదు అనే విషయం అర్థమవుతుంది. గొప్పగా లేదు అంటే బ్యాడ్గా ఉందనే చెప్పాలి. గొప్పగా లేదు అంటే కనీసం 10 లోపలుంటే గొప్పగా లేదు, పర్వాలేదు అనుకోవచ్చు. 14వ స్థానంలో ఉన్నారు ఆయన. మంత్రి నారాయణ పనితీరు కూడా సాటిస్ఫాక్టరీగా లేదు అనే విషయం ఈ రేటింగ్స్ బట్టి చూసినప్పుడు మనకు అర్థమవుతుంది. మరొక కీలకమైన శాఖ ఇండస్ట్రీస్ డిపార్ట్మెంట్. రాష్ట్రానికి పరిశ్రమలు తీసుకురావడానికి సంబంధించి, ఎఫెక్టివ్గా పనిచేసే శాఖ టీజీ భరత్ ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఇటీవల ఆయన దావోస్ కూడా వెళ్ళొచ్చారు, చూసాం. సో ఆయన పనితీరు కూడా గొప్పగా లేదు, 15వ స్థానంలో ఉన్నారు. మొత్తం 25 మంది క్యాబినెట్ మంత్రులు ఉంటే 15వ స్థానంలో టీజీ భరత్ కంటిన్యూ అవుతున్నారు. సో pawan kalyan గారు మొత్తం అందరికంటే, తమ పార్టీలోని వాళ్ళకంటే, అలాగే ప్రభుత్వంలోని nara lokesh కంటే, చంద్రబాబు నాయుడు కంటే కూడా వెనకబడి ఉన్నట్లుగా క్యాబినెట్ మంత్రులకు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన రేటింగ్స్ని బట్టి చూస్తే మనకు అర్థమవుతుంది.